నాగర్ కర్నూలు జిల్లా మంగనూరు అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా జరిగాయి. మహిళా శిశు సంక్షేమ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఈ వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ మేఘనారెడ్డి, నాగర్ కర్నూలు ప్రాజెక్ట్ శిశు అభివృద్ధి ప్రాజెక్ట్ అధికారి సంగీత, సూపర్వైజర్ లక్ష్మీ, మంగనూరు ఆరోగ్య కార్యకర్త యాదగిరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ అంశాలపై గర్భిణీ స్త్రీలకు అవగాహన కల్పించారు.
మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే తల్లిపాలు అన్నిటికంటే శ్రేష్టమైన పాలు. అంతకు మించిన అంటే ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ మిల్క్ ఇంకెక్కడ దొరకవు. ఒకప్పుడు తల్లిపాలు కొంతమందికి ఎవరికైనా రాకపోతే పౌడర్ డబ్బాలో ఇచ్చేవాళ్ళు, బయట కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి పౌడర్స్. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే రీసెంట్గా ఆ పౌడర్స్ని కూడా బ్యాన్ చేసింది. బ్యాన్ చేసి ఎవరికైతే మదర్స్ మిల్క్ వస్తుందో మిల్క్ని ఇందాక గిరిగారు చెప్పినట్టు ఫ్రోజన్ చేసి, అంటే ఫ్రిడ్జ్లలో ఎప్పటి నుంచో స్టోర్ చేసి రాని వాళ్ళకి అమ్ముతున్నారు అన్నట్టు. అంటే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే అంత ఇంపార్టెంట్ తల్లిపాలు అనేది. సరే, తల్లిపాలు అనేది ఇంపార్టెంట్ ఇస్తారు, 1 ఇయర్ వరకు ఇవ్వాలి కంపల్సరీ. ఏ మదర్ అయినా 1 ఇయర్ వరకు తల్లిపాలు ఇవ్వాల్సిందే. 6 మంత్స్ వరకు ఓన్లీ తల్లిపాలే సరిపోతాయి, ఇంకా ఏవి అవసరం లేదు. తల్లిపాలల్లో అన్ని వైటమిన్స్ ఉంటాయి, అన్ని మినరల్స్ ఉంటాయి, ప్రతిదీ బిడ్డకు కావాల్సిన ప్రతిదీ దొరుకుతుంది. అండ్ రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి కూడా బిడ్డకి హెల్ప్ చేస్తుంది. 6 నెలల తర్వాత నుంచి మెల్లగా ఉగ్గు తినడం అవన్నీ స్టార్ట్ చేయాలి. ఉగ్గు తింటూ అంటే ఉగ్గు ఫీడింగ్ చేస్తూ అట్లనే తల్లిపాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది 1 ఇయర్ వరకు. సరే, కొంతమంది తల్లి వాళ్ళు ఏం చేస్తారంటే నా బిడ్డ మంచిగా ఉండాలి అని చెప్పేసి అతి ప్రేమతోని ఇంకా 2-3 ఏళ్ళు అట్లనే తల్లిపాలు ఇస్తుంటారు. అది కరెక్టా? అదొకటే క్వశ్చన్. కరెక్టా? కరెక్ట్ కాదు. మీ బిడ్డ హెల్త్ ఇంపార్టెంటే, కానీ మీ బిడ్డ హెల్త్తో పాటు మీ హెల్త్ కూడా ఇంపార్టెంటే. ఎక్కువ రోజు తల్లిపాలు ఇవ్వడం కూడా అది మీ హెల్త్కి ఎఫెక్ట్ అవుతుంది. రేపటి నాడు 50 ఏళ్ళ తర్వాత మీకు హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది అన్నట్టు. అలా ఉండకుండా ఉండాలి అంటే 1-1.5 ఇయర్ లోపు మిల్క్ స్టేజింగ్ అంటే ఫీడింగ్ అనేది ఆపేసి వీనింగ్ పీరియడ్కి తీసుకొని వచ్చి బిడ్డకి పోషకాహారాలు అన్నీ నేర్పించాలి, అంటే అన్నీ తినిపించాలి. చిన్న పిల్లాడు కదా, 1 ఇయర్ తినట్లేదు, మెత్తగా చేసి పెట్టాలి. యాపిల్ కూడా మెత్తగా చేసి ఉడకబెట్టి బాయిల్ చేసి పెట్టొచ్చు అన్నట్టు. అట్లా ఏదున్నా మెత్తగా చేసి మిక్సీలో వేసి ఎట్లా అయినా సరే వాళ్ళకి అన్ని రకాలు తినిపించాలి. అన్ని రకాల ఫ్రూట్స్, అన్ని రకాల వెజిటేబుల్స్ తినిపించాలి. తినిపించలేదు అంటే అది తల్లిదే అన్నట్టు, ఓకేనా? వాళ్ళకి అన్ని టేస్టులు తెలుస్తాయి, అన్ని రకాలు తెలుస్తాయి కాబట్టి అన్ని తినిపించాలి. మాకేంటి అంటే బిడ్డ హెల్త్తో పాటు మీ హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి 1 ఇయర్ తర్వాత 1-1.5 ఇయర్ తర్వాత మీరు ఇవ్వద్దు అనేది కూడా క్లారిటీ ఇస్తుంది, అంతే. Thanks.
Immunity పవర్తో ఉండి పిల్లలు ఆరోగ్యంగా పుడతారు. ప్రతి ఒక్కరూ కూడా పుట్టిన బిడ్డ వెంటనే, బిడ్డ పుట్టిన వెంటనే పాలు ఇవ్వడం అనేది అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా బిడ్డ పుట్టిన తర్వాత 2 ఏళ్ల వరకు తప్పనిసరిగా పాలు బంద్ చేయకుండా ఇవ్వాలి బిడ్డకి. ఆ రకంగా చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ముగిస్తున్నాను.
ఏం అడుగుతలేరు.
ఇప్పుడు డాక్టర్.
అప్పటికైనా వస్తాయి. పవర్.